ఒక వెర్రి మనిషిగా వెర్రి మనసుతో నా వేదన. మనిషి ఎందుకో మోసపోతున్నాడు, మనిషి ఎందుకో చిక్కుల్లో పడుతున్నాడు. తాను పెరిగిన వాతావరణమా, లేక తనను తాను మనసులో చొప్పించుకున్న అసంకల్పపు ఆలోచనలా, అవే సరైన ఆలోచనలా అని చొప్పించుకున్న ఆలోచనలా? ఎందుకంటే మంచి చేసే వారిపై హేళనలు, ధర్మ మార్గంలో వెళ్తున్న వారిపై దూషణలు, దైవభక్తితో సాగుతున్న వారిపై చులకన చూపు, భక్తిని ఆచరిస్తున్న వారు వెనకటి మనుషులని పిచ్చోడు అని, మూర్ఖుడు అని తోచినట్టుగా హేళనలు చేయడం చూస్తూనే ఉన్నాము. అది ఈ నవ యువతరంలో అలా జరుగుతూనే ఉంది. రాను రాను యువత భక్తి సాంప్రదాయాలు, మన భారత జాతి యొక్క మూలాలు మర్చిపోతుంది మర్చిపోతుందేమోనని భయం వేస్తుంది. ఈ టెక్నాలజీ యుగంలో మర్చిపోతే చాలా ప్రమాదం. మనకు కష్టాలు వస్తే ప్రాధేయపడేది రాముడిని, రామభక్తుడైన హనుమంతుడిని, కృష్ణుడిని, శివుడిని, ఎన్నో విధాలుగా అవతారాలు ఎత్తిన ఆ దేవీ దేవత స్వరూపాలను మనం ఆశ్రయిస్తూనే ఉంటాము, వేడుకుంటే వేడుకుంటూనే ఉంటాము. కానీ మనం వేడుకునేది మన కోరికల కోసం వేడుకుంటున్నాము. మన చరిత్ర చూసుకుంటే వారిని ఆశ్రయించి భక్తితో తన్మయత్వంతో వారి జీవితాలను ధన్యం చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. ఆ ధన్యం చేసుకొని వారు భవిష్యత్తు తరాల కోసం, అంటే మన కోసం నిస్వార్థంగా అందరూ బాగుండాలి, అందరూ అసత్యపు మార్గంలో నడవకుండా సద్మార్గంలో నడవాలని మనకు ఎన్నో గ్రంథాలు, ఎన్నో పురాణాలు, ఎన్నో ఇతిహాసాలు మనకు అందించారు. దేవుడే మానవ రూపంలో కదిలొచ్చి ఎన్నో అవతారాలు ఎత్తాడు. ఆ అవతారాలలో ఆచరించి ఆచరణలు ఏమిటి, సత్య మార్గం ఏమిటి అని మనకు చూపించాడు. కానీ అన్నీ మరిచి, ఆదమరిచి అజ్ఞానంలో ఇంకా చీకటిలో ఉంటున్నాము. అవహేళనలు మాని అర్థం పర్థం లేని వాటి గురించి కాకుండా దుర్గుణాలతో దూషణలు మాని మనలోకి మనం తొంగి చూసుకోవాలి.
మనలోకి మనం తొంగి చూసుకోవాలి. నిజం కోసం నిజం కోసం మనం సాగుతూ ఉండాలి. ఎందుకంటే నీవు అన్నది నేను అన్నది నిజం కాదు. అసలు నేనే లేను. నీ దేహం కట్టెలో కాలేలోపు నిజం తెలుసుకోవాలి. ఈ లోకంలో మనం చూస్తూనే ఉన్నాము, ఎన్నో జీవితాలు ముగిసిపోతూనే ఉన్నాయి, ఎన్నో జీవితాలు వస్తూనే ఉన్నాయి. కానీ ఈ లోకంలో ఒక మనిషిని ఒక మనిషి ప్రాపంచిక పరంగా దేహాన్ని చూసి, సంపాదించే సంపాదన చూసి, కట్టుకున్న బట్ట కట్టిన గూడు చూసి అదే గొప్పది, అదే సత్యం అనుకుంటున్నాడు. తన అవసరాలు తీర్చుకోవడం, కోరికల మత్తులో సాగడం ఇదే శాశ్వతం అనుకుంటున్నాడు. నిజంగా మనిషి ప్రయాణం శరీర సుఖాల కోసమేనా, డబ్బు సంపాదించడం కోసమేనా అన్నట్టు ఉంది. ఈ లోకంలో ఎంత డబ్బు సంపాదిస్తే అంత గొప్పవాడివి, ఎన్ని విలాసాలతో సాగితే అంత గొప్పవాడివి అని ఒక వెర్రి భ్రమలో ఉన్నాడు. పిల్లల చదువులకని లక్షలు లక్షలు ఖర్చు పెట్టడం, ఉన్నత విలువలు లేని విద్యను పొందడం, ఈ విద్య వల్లే అనేక సంఘటనలు జరుగుతున్నాయి. మనం వార్తాపత్రికల్లో చూస్తూనే ఉన్నాము. అయినా కానీ పట్టనట్టు మన ప్రయాణం మనదే. ఒకటే మాట, ఒకటే మంత్రం. చదువు, ఉద్యోగం, డబ్బు, సంపాదన, పెళ్ళిళ్ళు, పిల్లలు, వారి కోసం మళ్ళీ అదే తంతు పునరావృతం అవుతూనే ఉంది. ఒక సైకిల్ చక్రం తిరిగినట్టు ఆ సర్కిల్లో తిరుగుతూనే ఉంది ప్రాసెస్. ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్ చేస్తే ఎలా ఉంటుందో, అది ఎలా వర్క్ చేస్తుందో అదే లూప్లో తిరుగుతూ ఉంది. ఇది తప్పు కాదు, కానీ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు చూడు, అదే తప్పు. నిన్ను నువ్వు మరిచి మోసం చేసుకుంటున్నావు చూడు, అదే తప్పు. నీకై నువ్వు మోసపోతున్నావు. ఇటువంటి ఆలోచనలే, ఇటువంటి ప్రయాణాలే మనకు కష్టాల్లోకి నెట్టేస్తాయి. అంధకారం అంటే చీకటి, ఆ చీకటి కష్టాలు, ఎటు వెళ్ళలేని స్థితిలో పడిపోతున్నాం. అందుకే విచక్షణ విచక్షణతో, వివేకంతో మనం ప్రతి క్షణం మన ప్రయాణాన్ని మనం నిజానిజాలతో కొనసాగిస్తూ ముందుకు సాగాలి. దేహం పోతుంది, ధనం పోతుంది, పేరు కూడా పోతుంది. పోయాక ఎవరు పట్టించుకుంటారండి? కానీ భక్తి మాత్రం ఎప్పటికీ పోదు. వాటిని ఆశ్రయించి జీవితాన్ని ధన్యం చేసుకున్న వారి చరిత్రలు ఇంకా మనం చదువుతూనే ఉన్నాం. ఇంకా వారి గురించి చదివి వారి యొక్క చెప్పిన సత్యాలను మనం విన్ తెలుసుకుంటున్నాం, ఆచరిస్తూనే ఉన్నాం. దేవుని స్మరణే నిజమైన సంపద. ఆ సంపదతోనే జీవితం కాంతులమయమవుతుంది. రాముని నామమే మన కష్టాలకు ఔషధం. హనుమంతుని భక్తి మన ధైర్యానికి బలాధారం.
డబ్బు ఇస్తే గృహం కట్టవచ్చు, కానీ శాంతి మాత్రం భక్తి ద్వారానే వస్తుంది. నీవు పొందింది నశించిపోతుంది, నువ్వు పంచిన మంచి, చేసిన మంచి మాత్రమే నీతో ఉంటుంది. భక్తి అంటే వెనకబాటు కాదు, అది మనిషిని శాశ్వత సత్యం వైపు తీసుకెళ్లే మార్గం, నిజమైన మార్గం. దేవుని మార్గం నడిచిన వాడి గమ్యం శాంతిగా ఉంటుంది. కానీ ఈ ప్రాపంచిక అసత్యమైన ప్రపంచంలో నడిచిన వాడి గమ్యం తాత్కాలికం, అది ముగిసిపోతుంది. అందుకే డబ్బు సంపాదనలో మునిగిపోకు, దైవస్మరణలో దైవస్మరణతో సాగు, ఆనందాన్ని పొందు, అసలైన సత్యాన్ని తెలుసుకో. జీవితం చాలా చిన్నది, కానీ మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. శుభం. జై శ్రీరామకృష్ణ.